Hi, hello, నమస్తే, welcome to ninety nine T V. ఎక్కడున్నామా అని చూస్తున్నారా? విజయవాడలో. ఈ రోజు విజయవాడలో ఒక ఎపిసోడ్ భాగంగా ఒక రెస్టారెంట్ అయితే వచ్చాము. సో చూసారు కదా, THOTA'S flavours of ninety. So వీళ్ళ దగ్గర అథెంటిక్ బిర్యానీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటే biryani recipe different kind of combos తోటి వీళ్ళు ఇస్తున్నారనమాట. ఎందుకు ఇక్కడికి వచ్చాము అని అంటే పర్టికులర్ గా వీళ్ళు most sensational and Instagram fame అయితే అయిపోయారు ఈ మధ్యలో. చాలా వైరల్ అయితే అయింది వీళ్ళ వీడియో. సో అసలు ఆ బిర్యానీ స్పెషాలిటీ ఏంటి, అసలు ఎలా కుక్ చేస్తున్నారా, ప్రాసెస్ చూడడం కోసం మనం ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. సో ఎలా స్టార్ట్ చేశారు ఈ బిజినెస్? ఇంత వైరల్, ఇంత ట్రెండింగ్ మీ బిర్యానీ ఎలా అయింది? అండ్ ఆల్సో మీరిద్దరు ఫ్రెండ్సా బ్రదర్సా?
ఫ్రెండ్స్ అండి, రిలేషన్ కూడా ఉంది.
ఓకే,
ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ రెండు ఉంది.
సో అలా స్టార్ట్ చేశారు ఈ బిజినెస్, రైట్?
ఉమ్, ఉమ్,
ఇద్దరు జాబ్ చేస్తూ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారా?
ఎస్,
ఉమ్.
ఓకే, సో అసలు ఏంటి మీ బిర్యానీ స్పెషాలిటీ, ఎలా వైరల్ అయింది అసలు?
యాక్చువల్గా మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు, మీరు ఈ బిర్యానీ ఎలా స్టార్ట్ చేశారు అని చెప్పి. మేము కూడా ఈ బిర్యానీకి lovers first of all.
Okay
మేము పెట్టక ముందు ఇది మేము ఒక చోట ట్రై చేసి మేము దీనికి ఫ్యాన్స్ అయిపోయి కంటిన్యూగా దీన్ని ఇది సమ్ వేరే ప్లేస్కి తీసుకెళ్ళి అథెంటిక్ ఫ్లేవర్స్ ఇవన్నీ వేరే వాళ్ళకి కూడా టేస్ట్ చేయించాలి, వాళ్ళు కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి అని ఫస్ట్ ఒక ఆ మోటోతో మేము ఇద్దరం అది ఇక్కడికనే తీసుకుని వచ్చాం.
ఓకే
ఆ తర్వాత
చాలా రీసెర్చ్ చేసినాం. ఈ బిర్యానీ ఫ్లేవర్ ఒక మంచి ఫ్లేవర్ కావాలని ఆ, తమిళనాడు, కర్ణాటక, కేరళ చాలా తిరిగినాం. అంటే చివరికి ఆ, ఇంటి పక్కన పెట్టుకుని మొత్తం తిరిగినట్టుంది.
ఓకే, ఈ ఫ్లేవర్.
చివరికి మా దగ్గరే దొరికింది అనమాట, మంచి ఫ్లేవర్ దొరికింది.
Okay
సో ఇంకా మాకు బాగా నచ్చింది.
okay
so main ఏంటంటే ఇది ఓల్డ్ టైప్ ఉంటుంది అనమాట. చాలా యూనిక్గా చేసే మెథడ్ కూడా చాలా యూనిక్గా ట్రెడిషనల్ మెథడ్లో ఉంటుంది.
okay
so అది మాకు బాగా నచ్చింది. సో heavy masala ఉండదు, ఈ హైదరాబాద్ టైప్ ఫ్లేవర్ అసలు ఉండదు.
okay okay
కొంచెం డిఫరెంట్గా ఎక్కడ దొరకనట్టుగా కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay okay
అది మా బిర్యానీ స్పెషాలిటీ అనమాట. ఇది త్వరగా అంత త్వరగా క్లిక్ అవడానికి కారణం కూడా అదే, ఈ type flavour మీకు ఎక్కడా దొరకదు, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది.
అదే. Okay okay one one more yeah.
so
So ఇప్పుడు మీరు చెప్పినట్టు హైదరాబాద్ ఫ్లేవర్ టచ్ అవ్వకుండా ట్రై చేసాము బిర్యానీ అని చెప్పారు కదా. సో చాలా మంది హైదరాబాద్ ఫ్లేవర్ దమ్ బిర్యానీ అందరికి అదే అలవాటు పడిపోయి ఉన్నారు. మీరు ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకోవాలని అనుకున్నారు?
ఓకే, మా బిర్యానీ తిన్న వాళ్ళు కూడా హెవీగా ఫీల్ అవ్వరు అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే
చాలా అంటే చాలా. ఒక తిన్న ఒక వన్ అవర్ తర్వాత కూడా మళ్ళీ అంతా నార్మల్గానే ఉంటుంది, హెవీ ఫీల్నెస్ రాదు.
ఓకే
ఎందుకంటే అది ఆ మెథడ్ చేసే మెథడ్ అలా ఉంటుంది అనమాట.
ఓకే
ఇంకోటి ఏంటంటే చాలా ఇక్కడ కాంపిటీషన్ కూడా చాలా ఉంది.
అవును,
వచ్చి ఇక్కడికి వచ్చి అంత త్వరగా క్లిక్ అవ్వాలన్నా కూడా చాలా కష్టం.
కష్టం.
సో ఇంత త్వరగా మేము జనాల్లోకి వెళ్ళడానికి కారణం కూడా మేము స్టార్టింగ్ ఏం చేస్తామంటే ఫిఫ్టీ నైన్ అని ఒక ఆఫర్ పెట్టాం. అదేంటంటే ఫస్ట్ మేము కొత్తగా మార్కెట్లోకి వచ్చాం, మేము త్వరగా జనాలకి తెలియాలి, మా టేస్ట్ బాగుంటుంది, అది చాలా త్వరగా జనాలకి తెలియాలని అనుకున్నాం. సో ఏం చేస్తే అవుతుంది, త్వరగా వెళ్తుంది అని ఆలోచించాం. ఈ ఫిఫ్టీ నైన్ అనే ఆప్షన్ ఒకటి పెడితే అవుతుంది అని మాకు అనిపించింది. సో ఇంకా ఆ ఫార్ములా ఒకటి అప్లై చేసాం, అది బాగా సక్సెస్ అయింది. అనుకున్న దానికన్నా ఇంకా చాలా ఎక్కువ సక్సెస్ అయింది.
ఓకే
సో అది బాగా హెల్ప్ అయింది అనమాట. ఇప్పుడు ఆ టెన్ డేస్ పెట్టిన కస్టమర్స్ రిపీటెడ్ చాలా రోజు వస్తున్నారు అనమాట, వాళ్ళకి అంత బాగా నచ్చింది.
ఓకే ఓకే
సో ఆల్రెడీ నాకు తెలిసి సక్సెస్ అయిపోయింది అని అనుకుంటున్నాం మేము పెట్టిన దానికి. కాకపోతే ఇంకొంచెం కొంచెం టైం తీసుకుంటుంది,
ఓకే
మెయిన్ మెయిన్ మాది బిర్యానీకి మీరు అడిగారు కదా, ఇదేంటి ఇది స్పెషల్ ఏంటి అదంతా మీరు అడిగారు కదా, దానికి కారణం ఏంటంటే ఇది ఒక యూనిక్నెస్ అనమాట.
అవును.
ఈ హైదరాబాద్ టేస్ట్, ఈ కారం తిన్న వెంటనే మనం నెక్స్ట్ డేకి చాలా హెవీగా ఫీల్ అయ్యి సంథింగ్ మనకి ఏదో అలాగా అన్ఈజీగా ఉంటుంది.
అమేజింగ్గా ఉంటుంది.
బట్ మాకు తిన్న తర్వాత చాలా హైజీనిక్గా, హెల్తీగా, చాలా మంచిగా అనిపించింది అనమాట.
క్వాలిటీ కూడా చాలా అన్నీ హై అండ్. ఇంట్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగే ఉంటుంది అనమాట.
క్వాలిటీ ఎస్
ఓకే
ఆయిల్ కూడా నాకు తెలిసి మేము ఇచ్చే క్వాలిటీ అయితే రెస్టారెంట్ క్వాలిటీ అండి. కాకపోతే ప్లేస్ చిన్నది, ఇంకా ముందు ముందు పెంచుకుంటాం.
ఓకే ఓకే
కానీ ప్రస్తుతానికైతే కొంచెం స్టార్టప్ కాబట్టి కొంచెం చూసి అలా స్టార్ట్ చేస్తాం.
స్టార్టప్ కాబట్టి కొంచెం చిన్నగా స్టార్ట్ చేశారనమాట. యా
క్వాలిటీ మాత్రం ఏమీ కాంప్రమైజ్ అయ్యేది లేదు.
యా
ఆయిల్ ఫ్రీడమే యూస్ చేస్తాం, బాస్మతి రైస్ అన్నీ టాప్ క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఒక స్పెషల్ సీక్రెట్ ఉంది, అది చెప్పకూడదు. ఆ ఫ్లేవర్ రావడానికి కొంచెం రైస్ వేరనమాట, కొంచెం దానివల్ల అది వస్తుంది.
చెప్పక్కర్. ఓకే ఓకే ఓకే
ఆ రైస్కి ఆ చికెన్కి రెండు మిక్స్ అవడం వల్ల వస్తుంది అనమాట. ఇంకా మేకింగ్ వీడియో చూస్తే ఇంకా చాలా సీక్రెట్స్ ఉంటాయి, అలా ఉంటుంది.
అవునా? ఓకే. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇంత కాంపిటీషన్ లో మీరు పెట్టాను అన్నారు కదా, అండ్ that మీరు పెట్టింది పక్కన ఈట్ స్ట్రీట్ ఉంది మీకు.
అదే కదా,
ఇప్పుడు అక్కడ మీకు వంద రూపాయలకి, నూట ఇరవై రూపాయలకి, ఎనభై రూపాయలకి కూడా బిర్యానీ అవైలబుల్ దొరుకుతుంది. మీరు ఫిఫ్టీ నైన్ కే స్టార్ట్ చేశాను అని అన్నారు కదా, సో ఆ క్రౌడ్ అంతా మీరు ఇక్కడ పుల్ చేయగలుగుతున్నారా?
అవును, అంటే ఆ టైంకి వచ్చారండి, తర్వాత కూడా వస్తున్నారు, నచ్చితే వస్తారు కదా, వేరే చోటకి వెళ్ళరు.
ఓకే ఓకే వస్తారు.
అలాగే దీనికి కొంతమంది ఫ్యాన్స్ అయ్యారు. అప్పుడు వచ్చిన వాళ్ళు అయితే రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారండి.
ఓకే
సో ప్రాబ్లం ఏమీ లేదు, ఇంకొంచెం పెంచాలి, దానికి వేరే ప్లాన్ చూస్తున్నాం, ఇంకా ముందుకు వెళ్తాము.
ఓకే.
అవుట్ ఆఫ్ vijayawada అవుట్స్కట్స్లో అక్కడి నుంచి కూడా వచ్చి టేస్ట్ చేశారు.
మెయిన్ మెయిన్ మా బిర్యానీ ఒకసారి టేస్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు టెన్ టెన్ ప్లస్ టైమ్స్ కూడా తిన్న వాళ్ళు ఉన్నారు.
Okay
రిపీటెడ్గా ఉంటారు ఎక్కువ. ఒకసారి ఆ ఫ్లేవర్ అలా అలవాటు పడిన వాళ్ళు ఇంకా
అంటే స్మూత్గా ఉంటుంది అనమాట, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది.
ఓకే సో ఇన్స్టాగ్రామ్ లో చాలా వైరల్ అయింది. యాక్చువల్లీ నేను ఇక్కడికి రావడం మాత్రం నేను చాలా రెస్టారెంట్స్ చూస్తున్నాం, మా ninety nine Indian kitchen was doing అన్ని రెస్టారెంట్స్ చేస్తున్నాం.
um.
కానీ నేను ఇన్స్టాలో స్క్రోల్ చేస్తుంటే ఈ బిర్యానీ ఎగబడి జనాలు తీసుకోవడము అదంతా చూసి వెతికిన తర్వాత నాకు ఇది దొరికింది.
ఉమ్.
చూస్తేమో చిన్నగా ఇలా స్టార్ట్ చేశారు ఏంటా అని ఎంక్వైరీ చేస్తే ఇట్లా మేము మీరు నిన్న చెప్పినట్టు ఇట్లా స్టార్ట్ చేస్తున్నామండి ఇట్లా అని చెప్పారు కదా. సో దాని గురించి ఒకసారి మీ రియాక్షన్ ఎలా ఉంది ఆ రీల్ కి?
అంటే అసలు స్టార్టింగ్ మేము కూడా ఇంత వైరల్ అవుతుందని అనుకోలేదు. నార్మల్ మేము ఏంటంటే ఫస్ట్ ఒక వేరే ప్యాన్ పెట్టుకున్నాం, కూపెన్స్ అని కొంచెం ఒక టూ త్రీ డేస్ అది యూజ్ చేసాం అనమాట.
ఓకే
ఇలా అయితే కష్టం అవుతుంది, ఇంకా వేరేలా కొంచెం ఈజీగా ఉంటుంది అని ఈ ఇన్స్టా ఇవి యూజ్ చేసాం. అది బాగా మేము అనుకున్న దానికన్నా చాలా వైరల్ అయిపోయింది. సో అందరికీ నచ్చుతుంది, వచ్చారు. ఒక్కొక్కసారి అయితే రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది, పోలీసెస్తో చాలా ప్రాబ్లం అయింది.
ఓకే
అసలు అంతా వైరల్ అయ్యి వీడియో అప్లోడ్ చేసిన ఒక టెన్ మినిట్స్కే వచ్చేసారు.
ఓ
ఆ రోజు మేము అసలు షాక్, అసలు మరీ ఇన్స్టా ప్రభావం అంత ఉంటుందని మేమైతే అనుకోలేదు.
ఓకే. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే మీ ఓన్ గా మీరు ఇన్స్టా ప్రమోషన్ చేయలేదు, ఎవరో వ్లాగర్ వచ్చి మీకు హెల్ప్ చేశారు, రైట్?
ఆ, ఉమ్, అవును ఉమ్, అవును
ఎందుకంటే మీ ఇన్స్టా పేజ్ చూపించండి నేను అడిగినప్పుడు మీకు అసలు ఇన్స్టా పేజే లేదు, రైట్?
లేదు, ఉమ్, అసలు క్రియేట్ చేయలేదు.
కానీ మీరు వైరల్ అయ్యారు.
అయ్యి అదే కదా, చాలామంది చాలా మందికి నచ్చుతుంది, చాలా మంది వచ్చారు, చాలా తీసుకెళ్లారు.
యా,
రిపీటెడ్గా వచ్చి టెన్ ట్వంటీ పార్సల్స్ తీసుకెళ్ళిన కూడా ఉన్నారు. సో ఇంకా ఆల్రెడీ ఆఫర్ పెట్టాం కాబట్టి మేము ఏం చేయలేము, ఇంకా ఎన్నైనా సరే తీసుకెళ్ళండి అని మేము లైట్ తీసుకున్నాం.
సో ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి మీకు బిర్యానీ చేయడం?
నేను వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తానండి బిర్యానీ.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిర్యానీ చేస్తున్నారా?
ఓకే మేడం.
సో ఈ రోజు ఎంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నారు?
ఎనిమిది కేజీలు చికెన్ తీసుకున్నామండి.
Eight K Gs chicken.
Eight K G chicken
So eight K Gs chicken ఎంత మందికి సరిపోద్ది?
ఫార్టీ మెంబర్స్కి అండి.
నలభై మందికి చేస్తున్నారా బిర్యానీ ఇప్పుడైతే?
ఓకే అండి.
ఓకే, మసాలాస్ అన్ని యాడ్ చేసేయండి.
చేస్తాం.
సో ఇక్కడ కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఎయిట్ కేజీస్ చికెన్ అన్నమాట. ఇది దమ్కి వేస్తున్నారు. సో దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో యాడ్ చేస్తారు. ఓకే అండి, ఇప్పుడు
పుదీనా యాడ్ చేస్తున్నాం దీంట్లో.
పుదీనా యాడ్ చేస్తున్నారా?
కొత్తిమీర యాడ్ చేస్తున్నాం అండి.
కొత్తిమీర, ఓకే
పచ్చిమిరపకాయలు.
ఒకసారి చూపించండి. ఓకే, పచ్చిమిర్చి.
ఇది అల్లం ఎల్లుల్లిపాయల పేస్ట్ అండి ఇది.
ఓకే, మీరే గ్రైండ్ చేసి ప్రిపేర్ చేస్తున్నారా?
ఓకే అండి.
ఓకే, కొలతేం లేదా, చేతితో వేసేయడమేనా? ఓకే,
పెద్ద వంట మేస్త్రిని కాదండి, ఈ లెక్కలు ఉండవు మాకు.
ఎక్స్పీరియన్స్ తోటి అలా చేసేస్తారా?
బాగా ఎక్స్పీరియన్స్, ఎన్ని వేల మందికైనా చేస్తానండి నేను.
అందుకని అట్లా వేసేస్తుంటారా?
ఇది టర్మరిక్ పౌడర్ అండి, పసుపు అండి.
పసుపు వేస్తున్నారు. ఓకే
ఇది కారం అండి, చిల్లీ పౌడర్.
ఓకే,
ఇది గరం మసాలా పౌడర్ అండి.
గరం మసాలా.
లాంగ్ లొంగ పట్ట యాలుక్కాయలు.
ఓకే
ఇది పర్సనల్ మసాలా అండి మాది.
ఓకే,
ఇది ధనియాల పొడి అండి.
ధనియాల పొడి. ఓకే,
నిమ్మకాయ, ఉప్పు, నిమ్మకాయ రసం. ఇది లెమన్ వాటర్ అండి.
వేయండి. లెమన్ వాటరా?
ఇది లెమన్ వాటర్.
ఓకే,
ఇది ఉప్పు అండి.
ఉప్పు
ఆపండి కొద్దిగా ఆపండి.
కలుపుతున్నారా?
ఇది మిక్స్ చేయాలండి.
ఓకే,
ఇది పెరుగు అండి.
సో పెరుగు యాడ్ చేస్తున్నారా?
పెరుగు యాడ్ చేస్తాం. అది బతికి పెద్ద బకెట్. ఉల్లిపాయ వేపుకుంటామండి fry, onion fry onion fry చేసిన ఆయిల్, వేరే ఆయిల్ వాడకూడదు బిర్యానీలో.
Onion fried. Okay ఓకే ఓకే ఫ్రైడ్ ఫ్రై ఆనియన్స్ చేసిన ఆయిల్ ని ఇప్పుడు ఇందులో మ్యారినేషన్ లో వేస్తున్నారు అనమాట.
అంతే, వేరే ఆయిల్ పచ్చి ఆయిల్ కానీ ఏం వాడకూడదు.
పచ్చి ఆయిల్ కాకుండా. ఓకే
ఇది ఫ్రీడమ్ ఆయిలేనండి.
ఓకే
ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్ వేసుకుంటామండి పైన.
ఫ్రైడ్ ఆనియన్స్. ఓకే, అదంతా ఫ్రైడ్ ఆనియన్సా?
అవునండి, ఇలా బిర్యానీ బిర్యానీ మీద సర్వ్ చేసుకుంటామండి.
ఓకే ఓకే
తీసేది ఓన్లీ తీసేవచ్చు. ఆగు, ఎసరు అయిపోయింది. ఉప్పు డెబ్బై ఎసరులో ఉప్పు వేసుకుంటాం.
మ్యారినేషన్ చేసేసారు కదా, మొత్తం ప్రాసెస్ అంతా ఇట్లా కలిపేసి పెట్టారు కదా. సో ఎంతసేపు నానాలి అదంతా?
ఒక్క గంట నానబెట్టాలండి, ఇలాగా వన్ అవర్ నానబెట్టాలి.
వన్ అవర్ అది పక్కకు ఉంచాలా? ఓకే, ఈలోగా
దీన్ని మొత్తం కలిపేసి ఈలోపు ఎసరు పెట్టుకుంటాం.
ఓకే
అది ఎసరులో రైస్ బాయిల్ అయిన తర్వాత దీని మీద
వన్ అవర్ మ్యారినేషన్ టైంలో వాళ్ళు ఎసరు పెట్టుకున్నారు వాటర్ ని.
తర్వాత ఎసరు పెట్టుకున్నాం.
ఆ వాటర్ ని ఇప్పుడు మసాలాలు యాడ్ చేస్తున్నారు కదా, ఏమేమి మసాలాలు ఉన్నాయి అందులో?
దీంట్లో లవంగా, చెక్క, యాలుక్కాయ అండి, ఈ మూడు వేసేస్తాం దంచకుండా పొడి.
ఓకే ఓకే ఓకే
ఇది ఎయిట్ ఎయిట్ కేజీల రైస్ అండి ఇది కూడా.
ఎంత? Eight K Gs rice, eight K Gs chicken. Okay
దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఓకే అంతేనా?
ఎయిట్ కేజీస్ రైస్ అండి.
ఓకే
లో నా ఎయిటీ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోద్దండి.
ఓకే
ఈ ఎసర్లో ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోద్ది రైస్.
ఓకే ఓకే
మిగతా రైస్ ఆ చికెన్ మీద వేసేస్తాం మేము, దమ్ అయిపోద్ది అది.
దమ్లో అవుతుంది. ఓకే
పోతే మా బిర్యానీ నేచురల్ బిర్యానీ అండి.
ఓకే
దీంట్లో ఎట్లాంటి టేస్టింగ్ సాల్ట్లు, లిక్విడ్లు, ఎసెన్స్లు అలాంటివి ఏం కాదు.
ఏం యాడ్ చేయ ఓకే
నేను నేర్చుకున్నప్పుడు ఎనభై ఏడులో నేర్చుకున్నాను బిర్యానీ. ఇప్పుడు అదే టైపు ఫంక్షన్లో చేసినా ఎక్కడ చేసినా అదే బిర్యానీ వండుతాను.
ఓకే ఓకే
ఎగస్ట్రా మసాలాలు మా ఫాదర్ దగ్గర నేర్చుకున్నా నేను.
ఓకే అందుకే మీరు ఫ్లేవర్స్ ఆఫ్ నైంటీస్ అని పెట్టారా, పాతకాలం బిర్యానీ అని? సో ఇది మసాలాస్ అన్ని యాడ్ చేశాక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మిగతా ట్వంటీ పర్సెంట్ దమ్ వేసినప్పుడు కుక్ అవుతుందంట.
అవును,
సో చూద్దాం. పోయిందండి, తీసేసి.
బాయిల్ అయిపోయింది, ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి రైస్.
ఓకే
దీంట్లో ఇలా తీసేసుకొని అది కలిపిన మాంసంలో వేసేస్తామండి.
ఓకే ఓకే సో జనరల్ గా బిర్యానీ చేసే వాళ్ళకి ఏదైనా టిప్ ఇవ్వండి మామూలుగా, అసలు మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, చేసుకోవాలి అట్లా ఏదో ఒకటి.
సగం రైస్ వేసిన తర్వాత మేడం దీంట్లో మళ్ళీ ఆనియన్ యాడ్ చేస్తాం, fry onions.
Okay, fried onions. Okay, layers లాగా వేస్తున్నారా?
క్వాంటిటీని బట్టి, ఇప్పుడు ఈ క్వాంటిటీని బట్టి ఒకసారి వేస్తే సరిపోద్ది. ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఎక్కువ సార్లు వేసుకోవాలి.
అసలు మామూలుగా ఎన్ని లేయర్స్ తీయాలి?
మూడు లేయర్ మూడు లేయర్స్ వేసుకోండి.
ఓకే
కలర్ వేసేసిన తర్వాత ఉల్లిపాయ వేస్తాం. ఒక నిమిషం ఆపే.
చెప్పండి.
ఇదిగోండి రైస్ మొత్తం ఇదే రైసు ఎయిట్ కేజీస్.
ఓకే
లేకపోతే కత్తిరి ఉంది చూడు అక్కడ కౌంటర్లో.
ఇదమ్మా మా సీక్రెట్. ఈ ఈ పాల ప్యాకెట్ ఈ సీక్రెట్ ఇలా ఈ విధంగా ఎవరు చేయలేరు బిర్యానీ, ఎవరికి రాదు కూడా.
అది పాల ప్యాకెటా? ఓకే.
మనం వంట చేస్తామంటే పక్కన వంట మేస్త్రీలు వచ్చి చూడాలి, పచ్చి మాంసం ఎలా ఉడుకుద్ది, అసలు చూడకుండా ఎలా ఉడికిపోద్ది కింద. మేము బయట వంట ఫంక్షన్లో చేసినప్పుడు కూడా వంట మేస్త్రీలు వచ్చి వెరైటీగా చూస్తూ ఉంటారు, ఏంటా ఇది అని.
ఓకే ఓకే
పోతే హానికరం ఏముండదు, పిల్లలు తినొచ్చు బిర్యానీ. బిర్యానీ పిల్లలు కూడా శుభ్రంగా తింటారు. మనం తిన్నా కానీ గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఏం రావు.
ఓకే,
రెండు ఒక గంటన్నరలో మళ్ళీ ఆకలేస్తాం ఆ బిర్యానీ తింటే, తొందరగా అరిగిపోద్ది.
తొందరగా అరిగిపోద్ది. <laughs>
అది THOTA'S వారి బిర్యానీ.
సరే, నాకు ఒక డౌట్. ఇప్పుడు మీరు చెప్పేశారు కదా, అదే చాలా మంది సీక్రెట్ ఇంగ్రీడియంట్ పెద్ద పెద్ద రెస్టారెంట్ లోనే రివీల్ చేయరు. మీరేమో పాల ప్యాకెట్లు వేసేస్తామని చెప్పి, పాలు వేస్తామని చెప్పి, పచ్చి పాలు పోయాలని చెప్పి పోసేశారు. మరి బిర్యానీ ఇప్పుడు మన రెసిపీ చూసి అందరు చేస్తే
సీక్రెట్ ఏముండదమ్మా, ఎవరైనా చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ రాదు రాదు.
ఆ మీరు చేసే టేస్ట్ రాదు
ఇది THOTA'S THOTA'S biryani.
మళ్ళీ. Okay
మా అనుభవం నలభై ఏళ్ళ అనుభవం ఉంది నాకు.
ఓకే
నేను బయట మేస్త్రీల దగ్గర కూడా చేయలా, మా ఫాదర్ దగ్గరే నేర్చుకున్నా చిన్నప్పటి నుంచి.
ఓకే
నా ఏజ్ వచ్చేసి fifty years, fifty six years నాకు ఇప్పుడు.
ఓకే.
ఇప్పటికి ఇలాగే అదే టైప్లో బిర్యానీ నడుస్తుంది నాది.
మీ డాడీ నేర్పించారా మీకు?
మా డాడీ నేర్పించారు నాకు, మా సర్దార్, మచిలీపట్నం.
ఓకే, మీ డాడీ పేరు? ఓకే ఓకే. సో ఇప్పుడు ఇది దమ్కి పెట్టేస్తారా?
దమ్కి పెట్టేస్తాం,
సో వీళ్ళ ఫైనల్లీ వీళ్ళు రివీల్ చేసిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వాళ్ళు అందులో మిల్క్ యాడ్ చేశారనమాట. సో నేనైతే ఎక్కడా చూడలేదు ఇలాంటి కైండ్ ఆఫ్ రెసిపీ. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ బిర్యానీ సో ఫైనల్ గా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి దమ్కి పెట్టేస్తున్నారా?
దమ్కి పెట్టేస్తాం మేడం.
సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ బిర్యానీ ఈజీ డైజెషన్ ఉంటది, మసాలా కూడా ఎఫెక్ట్ అవ్వదు, చిన్న పిల్లల నుంచి అందరూ తినొచ్చు అని చెప్తున్నారు. సో చూద్దాం. సో ఫైనల్ గా ఆడియన్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము చాలా టాప్ క్వాలిటీ ఇస్తున్నాము. చెప్పాలంటే మేము ఇచ్చే క్వాలిటీకి ఈ ప్రైస్ చాలా తక్కువ.
ఓకే.
మేము ఏమనుకున్నామంటే మాకు ఆడియన్స్ వల్ల ఆడియన్స్ ఎక్కువ ఆడియన్స్ వచ్చి సేల్స్ ఎక్కువ జరిగి ప్రాఫిట్ ఎక్కువ ఉండాలనుకున్నాం. కానీ ప్రైజెస్ ఎక్కువ బట్టి ఆడియన్స్ తక్కువ ఉండి ప్రాఫిట్ ఆ ప్రాఫిట్ మాకు వద్దు. వచ్చే టెన్ పర్సెంట్ అయినా సరే, టెన్ రూపీస్ అయినా సరే సేల్స్ ఎక్కువ జరిగి దానివల్ల ప్రాఫిట్ వస్తే మాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అందరూ తినగలగాలి. So two fifty three hundred పెట్టి కొంతమంది వరకే వచ్చి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పెడితే చాలా చాలా మార్జిన్ ఉంటుంది. కాకపోతే మాకేంటంటే మాకు ఆ మార్జిన్ కాకుండా మాకు సేల్స్ ఎక్కువ పెంచుకుని ఆ మార్జిన్ కోసం మేము చూసామన్నమాట. సో మాకైతే ఆ ప్రైస్ ఓకే. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం. బాగానే ఉంటే ఓకే, లేదంటే అప్పుడు చూస్తాం.
యా, సో ప్రైజెస్ ప్రైజెస్ అన్నారు కాబట్టి అసలు మీ దగ్గర ప్రైస్ ఎలా ఉంది?
దమ్ వచ్చేసి వన్ థర్టీ అండి, మిక్స్డ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, ఫ్రై వచ్చేసి వన్ ఫార్టీ.
ఓకే,
ఇంకా మేము యూస్ చేసే ఆయిల్ కానీ నార్మల్గా ఎవరైనా సరే ఆయిల్స్ ఇవన్నీ కొంచెం చెప్పకూడదు, కానీ పామ్ ఆయిల్స్ ఇవే వాడతారు.
చీప్ క్వాలిటీ వాడతారు.
సో మేము అలా కాదు, మేము ఇంట్లో ఎలా అయితే యూస్ చేస్తారో అలాగే ఫ్రీడమ్.
మేము వచ్చేసి ఫ్రీడమ్ అవన్నీ హై క్వాలిటీ
మీరు కావాలంటే చూడండి, ఎక్కడ చూసినా సరే ఫ్రీడమ్ బాక్సెస్ ఉంటాయి, అన్నీ మంచివే ఉంటాయి.
ఫ్రీడమ్ ప్యాకెట్స్.
మళ్ళీ ఇంకా ఈ మసాలా మసాలాలు కానీ రైస్ కానీ చికెన్ కానీ ఏ రోజుకి ఆ రోజే వస్తుంది మాకు. ముందే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా మేము చేయమన్నమాట. ఏ రోజుకి ఆ రోజే వస్తుంది, ఏ రోజుకి ఆ రోజే చేస్తారనమాట. మీరు కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే ఈ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. పక్కా నా నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఒకసారి వచ్చారంటే మళ్ళీ రిపీట్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మాకు ఇప్పుడు వరకు మమ్మల్ని ఎంకరేజ్ చేసిన vijayawada పీపుల్స్ కానీ చాలా చాలా దూరం నుంచి వచ్చారనమాట. వాళ్ళందరికీ చాలా thanks అనమాట. కొంతమంది మంగళగిరి నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారనమాట.
కొంతమంది రాలేక ర్యాపిడో బుక్ చేసి ర్యాపిడోలో తీసుకుని వెళ్ళి, మేము ఆన్లైన్ పెట్టలేదు, త్వరలోనే ఆన్లైన్ పెడతాం.
ర్యాపిడో బుక్ చేసుకుని చేసుకుంటున్నారు.
ఇంకా మోస్ట్లీ కమింగ్ వన్ వీక్లో ఆన్లైన్ ఉంటుంది. జొమాటో స్విగ్గీ కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, డెఫినెట్గా మీరు లవ్ చేస్తారు. టేస్ట్ చేసిన తర్వాత నేను చెప్పకూడదు, మీరే చెప్తారు.
ప్లేస్ కూడా చిన్నగా ఉందని మీ వేరేలా అనుకోకండి.
చిన్నగా
మేము ఇచ్చే క్వాలిటీకి రెస్టారెంట్ క్వాలిటీకి ఏ మాత్రం తగ్గదనమాట. చాలా యూనిక్ క్వాలిటీ ఉంటుంది, చాలా టాప్ క్వాలిటీ ఉంటుంది.
చెప్పాలంటే ఇంకా మా క్వాలిటీ వాళ్ళకన్నా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మేము ఎక్కడ కాంప్రమైజ్ అయ్యాం, ఏ రోజు చికెన్ ఆ రోజు, ఓన్లీ ఫ్రీడమ్ అథెంటిక్.
కాంప్రమైజ్
మనకి అథెంటిక్ ఫ్లేవర్ రావాలంటే అన్ని మసాలాస్ అవన్నీ కూడా ఫ్రెష్ ఉండాలి. మేము అలా ఫ్రెష్గా తీసుకునే చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు స్టోర్ చేయడానికి. మేము ఇంకా ఫ్రిడ్జ్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే మాకు ఏ రోజు ఆ రోజే వస్తే మాకు ఏ రోజు ఆ రోజే చేస్తాం.
ఏ రోజు సేల్స్ ఆ రోజే అయిపోతుంది అనమాట. మాకు ఏ ప్రాబ్లం లేదు, సేల్స్ జరగలేదు, ఈ రోజు మిగిలిపోయింది అనే ప్రాబ్లం మాకు లేదనమాట. ఏ రోజు ఆ రోజే అయిపోతుంది. సో దానికి తగ్గట్టు మేము చేసుకుంటాం.
సో పాపం మీరు ఏదో చాలా చిన్నగా ఉంది చిన్నగా ఉంది అని అనుకుంటున్నారు, కానీ మీరు ఆల్రెడీ సక్సెస్ అయిపోయారు ఈ బిజినెస్ లో. అందరికి గట్టి కాంపిటీషన్ అయితే ఇచ్చేసారు.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు పెద్దగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఏదో ఒకటి చేసి మేమైనా పెట్టుకుంటాం. మాదేంటంటే ఒకవేళ వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ తిరగకూడదు, బ్యాక్ సైడ్ చూడకూడదు. సో చిన్నగా స్టార్ట్ చేసినా సరే మెల్లిమెల్లిగా పెంచుకుందాం.
Yeah,
so ఇదే కరెక్ట్ అని మేము ఇదే వచ్చాం. ఎందుకంటే competition చాలా కాంపిటీషన్ ఉంది, అవుతుందో అవదో తెలియదు.
correct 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 correct
స్టార్టర్స్ చిన్న అంటే ఏజ్ కొంచెం తక్కువ, సో ఇలా చేసాం అన్నమాట.
yeah సో మీరు చేసింది స్టెప్ అయితే చాలా మందికి ఎగ్జాంపుల్ లాగా ఉంది. అండ్ ఆల్సో చిన్నగా స్టార్ట్ చేసుకొని పెద్దగా అయిన వాళ్ళ స్టోరీయే బాగుంటది బేసిక్ గా చెప్పాలంటే.
అదే.
సూపర్ సక్సెస్ జర్నీ, ఇంకొక సూపర్ సక్సెస్ పెద్ద రెస్టారెంట్ ఓపెనింగ్ కి, లేకపోతే ఆ రోజు మళ్ళీ మేము ఇంటర్వ్యూ చేయడానికి, లేకపోతే మీ సక్సెస్ స్టోరీ మా నైన్టీ నైన్ తో కూడా మీరు షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే నాకు మీ రెసిపీ చూపించేసేయండి.
Okay.
Yeah, thanks for coming అండి. మా లాంటి చిన్న రెస్టారెంట్కి కూడా మీరు వెతుక్కుంటూ మా దగ్గరికి వచ్చి వీడియో తీయడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా ఎంకరేజ్మెంట్, చాలా సపోర్ట్ ఇస్తుంది. Thank you, thank you so much.
మా కాన్సెప్ట్ వచ్చేసి చిన్న రెస్టారెంటా, బండి మీద బండి మీద పెట్టి అమ్ముతున్నారా లేకపోతే ఏం లేకుండా అమ్ముతున్నారా కాదు. ఎందుకు నేను వచ్చాను అని అంటే అది చూసా నేను, ఆ ప్రాసెస్ చాలా వైరల్ అయింది విజయవాడలో. నేను అంత హిట్ అయినా ఏది నాకు కనిపించలేదు. సో ఏంటి అసలు వీళ్ళ దగ్గర అని చెప్పి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట.
అదే.
మీరు చెప్పిన ప్రాసెస్ కానీ లేకపోతే మీ ఫుడ్ నేను నిన్న టేస్ట్ చేశాను కదా, సో నాకు అదంతా నచ్చి ఎట్లయినా సరే ఇది ఆడియన్స్ కి రీచ్ అవ్వాలి మా నుంచి అని చెప్పి రావడమే. మా మా దగ్గర చిన్న రెస్టారెంట్ పెద్ద రెస్టారెంట్ అలా ఏముండదు. We are doing a kitchen videos అంతే.
ఓకే.
సో అందులో భాగంగా మీ దగ్గరకు వచ్చాము. మీరు మీరు ఖచ్చితంగా త్వరలో సూపర్ సక్సెస్ఫుల్ రెస్టారెంట్ అయితే ఓపెన్ చేస్తారు ఫర్ షూర్, నేను చెప్తున్నాను. అప్పుడు అందులో చాలా మెనూ కూడా ఉంటది, అప్పుడు అవన్నీ కూడా మనం షూట్ చేద్దాము డెఫినెట్లీ.
Okay.
Thank you.